Pawan Kalyan ఈ పేరు అటు టాలీవుడ్లోనూ ఇటు ఆంధ్రప్రదేశ్లోనూ బాగా పాపులర్. ఈ మధ్య పవన్ చాలా సభల్లో తన దగ్గర డబ్బు లేదని బహిరంగానే చెప్పాడు. విమర్శకులు మాత్రం ప్రతి సినిమాకి ఇరవై కోట్ల పారితోషికం తీసుకునే ఈ హీరో దగ్గర డబ్బు లేకపోవడం ఏంటని విమర్శించారు. ఈ విషయంపై జాతీయ మీడియా ఒక ఆసక్తికరమైన కథనాన్ని ప్రచురించింది. pawan kalyan తన కోసం, తన కుటుంబం కోసం, భవిష్యత్ అవసరాలకు గాను డబ్బు దాచుకునేది ఏమీ లేదని పేర్కొంది. pawan kalyan జీవితం చాలా నిరాడంబరంగా ఉంటుందని కొనియాడింది. పవన్ ఆఫీసులో పనిచేసే పన్నెండు మంది సిబ్బందికి, తన ఫామ్ హౌస్లో పనిచేసే ఇరవై ఐదు మందికి ఏ లోటు రాకుండా చూసుకుంటాడని, వారి జీతాల నిమిత్తం ఎక్కువ శాతం ఖర్చు చేస్తాడని వివరించింది. ఇది కాకుండా అభిమానుల తాకిడి నుండి తట్టుకోవడానికి మరో పన్నెండు మంది సెక్యూరిటీ గార్డ్స్ ఎప్పుడూ తన వెంట ఉండేటట్టు వ్యక్తిగత భద్రతా సిబ్బందిగా పెట్టుకున్నాడని, వారికిచ్చే జీతాలు అదనమని వివరించింది. అంతేకాకుండా ఇటీవల జరిగిన సభలను తన సొంత ఖర్చుతోనే నిర్వహించాడని వెల్లడించింది. సమకాలీన రాజకీయవేత్తల్లా కాకుండా నిరాడంబరమైన జీవితాన్ని గడుపుతున్నాడంటూ పవన్ కళ్యాణ్ని కొనియాడింది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.